Hi friends, Tirumala కిచెన్కి స్వాగతం. పిల్లలు రోజు సాయంత్రం స్నాక్స్కి ఏమైనా ఇవ్వమ్మా అనేసి అడుగుతూ ఉంటారు. అందుకని నేను 10 నిమిషాల్లో మనం తయారు చేసుకునే పల్లీ లడ్డులు ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. కళాయి తీసుకొని పల్లీలు వేయించుకుందాం. ఇంకో కళాయి తీసుకొని బెల్లం కాస్త ముదర పాకం వచ్చేలా చేసుకుందాం. దాంట్లో కొద్దిగా ఒక స్పూను యాలకుల పౌడర్ తీసుకుందామండి, ఎందుకంటే కాస్త మనకి స్మెల్ వస్తుంది. తీసుకున్నాక మనం ఇలా కలుపుకోవాలి. ఆ పాకం అయ్యిందో లేదో ఒకసారి వాటర్లో వేసి చూసుకుందామండి. వాటర్లో ఒకసారి వేసుకుందాం. వేసుకొని చేయితో పట్టుకుని ఇలా చూద్దాం, ఆ పాకం అయ్యిందో లేదో తెలుస్తుంది మనకి. ఇగో ఇలాగ అయ్యింది. ఓకే, పాకం మనకి వచ్చేసింది. ఇప్పుడు పాకం అయ్యింది కదా, మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా పల్లీలు వేసుకుందాం. ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్ది వేసుకొని కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి అది గట్టి పడిపోతుంది. అలాగా అది అయ్యాక ఇంకా కొద్దిగా పలసలంగా ఉంటే మిగతా పల్లీలు కూడా అందులో వేసేసుకుందాం. వేసాను, అయిపోయింది. ఇప్పుడు గట్టిగా మనము కలుపుకోవాలి. జాగ్రత్త అండి, కాస్త చూస్తూ కలుపుకోవాలి, చెయ్యికి మనకి కాలుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కలుపుతూ ఉండాలి మనము. ఇప్పుడు మనము పక్కన పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. బెల్లం అంతా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని కాస్త చల్లారాక మనం ఉండలు చుట్టుకోవాలి. వేడి వేడిదైతే చెయ్యి కాలుతుంది. కాస్త చల్లబడి చేతికి ఏమంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ పెట్టుకొని చుట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మన చేతికి అంటదు. నేను కలుపుతూ విధంగా కలుపుకోండి, అప్పుడే నీట్గా వస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మన పిల్లలకు కూడా నచ్చుతుంది. బయట నుండి తెచ్చుకునే కంటే మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు.